ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అలాగే జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన అప్పన్నపాలెం అలాగే మామిడాడ గ్రామాలకు సంబంధించి పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా ఇదివరకటి నీరు ఏలేశ్వరం ప్రాజెక్టుకి విడుదల చేశారు. దానికి సంబంధించి ఇక్కడ జ్యోతుల పాపారావు నీటిపారుదల పథకం శంకుస్థాపన కార్యక్రమానికి ఇక్కడ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వేదిక ఏలేశ్వరం ప్రాజెక్టులోకి నీరు విడుదల చేస్తున్నారు పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా. దాని నుండి కొంత ఈ జగ్గంపేట రైతాంగానికి నీరు అందించేందుకు, చెరువులు నింపేందుకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దీనికి సంబంధించి నిమ్మల రామానాయుడు నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నారు. ఆయన ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని అలాగే శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి విచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఈ చుట్టుపక్కల ఇటు ఏలేశ్వరం మండలం అటు అలాగే జగ్గంపేట మండలానికి సంబంధించిన రైతాంగం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికి సుమారు 2.5 గంటల సేపు చాలా మంది రైతాంగం అయితే ఇక్కడ రావడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమందికి కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలను తొలగించేందుకు అధికార న్యూస్ ప్రయత్నం చేస్తుంది. దీనికి సంబంధించి ఏదైతే ఇక్కడ రైతు ఉన్నారో ఆయన నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నారో ఆయన్ని రిప్రజెంటేషన్ ద్వారా కలిసేందుకు వచ్చారు. అసలు ఏం జరుగుతుందన్నది చూద్దాం. ఈయన డిమాండ్స్ ఏంటనేది మనం అధికార న్యూస్ ద్వారా బయటపెట్టే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీరు ఎందుకు వచ్చారు, ఏంటి?
ఎప్పటి నుంచో ఏలేశ్వరం మండలంలోకి ఎత్తిపోతల పథకం ద్వారా నీరుని పట్టుకెళ్తున్నారు. అలాగే ఇప్పుడు కొత్తగా ఏలేశ్వరం మండలం నుంచి జగ్గంపేట మండలానికి చెరువులకి నీరుని తోలుతున్నారు. అక్కడ మధ్యలో సన్నకారు రైతులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి కూడా నీరు అందించమని మా యొక్క విన్నపాన్ని మంత్రి గారికి లెటర్ ద్వారా అందించడానికి మేము ప్రయత్నిస్తున్నాం.
అంటే ఇప్పుడు ఏదైతే ఏలేశ్వరం అప్పనపాలెనికి సంబంధించి, అంటే ఏలేశ్వరం మండలంలోనే అప్పనపాలెం గ్రామం, అప్పనపాలెనికి సంబంధించి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఇప్పుడు జగ్గంపేట మండలానికి సంబంధించి నీరు అందించే భాగంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారాగా. అయితే ఇప్పుడు మీరు అధికారులని అలాగే ఎవరైతే నాయకులు వస్తున్నారో వాళ్ళని అడిగేది ఏంటి?
మేము ఇక్కడ మధ్యలోనే అప్పలపాలెంకి, మామిడాడకి అప్పలపాలెంకి మధ్యలోనే కొంతమంది రైతులు ఎత్తుపోతల పథకం ద్వారా నీరుని పట్టుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎంతో కొంత నీళ్లు అందించారని మంత్రి గారిని ఇక్కడ ఉన్న అధికారులను కోరడం గురించి ఇక్కడ అప్పలపాలెం ఉన్న చుట్టుపక్కల ఉన్న రైతాంగం అంతా కూడా కలిసి వచ్చి మినిస్టర్ గారిని కలవడానికి వచ్చాం. దీని విన్నపాన్ని అందించడానికి కోరుతున్నాం.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఎత్తిపోతల పథకం ద్వారాగా నీరు మళ్ళిస్తున్నారో జగ్గంపేట పొలాలకి అలాగే చెరువులకి నీళ్లు మళ్ళిస్తున్నారో దానికి సంబంధించి మధ్యలో ఏదైతే అప్పనపాలెం అలాగే మామిడాడకు సంబంధించిన రైతాంగం ఉన్నారో వాళ్ళకి నీరు అందించట్లేదని ఏమన్నా మీకు సమాచారం ఉందా?
సమాచారం ఏం లేదు మాకైతే. వాళ్ళకి ఏలేశ్వరం మండలం నుంచి జగ్గంపేట మండలం వాటర్ పట్టుకెళ్తున్నారు. అలాగే ఆ రైతులతో పాటు మా రైతులను కూడా కొద్దిగా చూడమని వాళ్ళ అధికారుల్ని అలాగే నాయకుల్ని కూడా మేము మంత్రి గారిని అడగడానికి వచ్చాం. మా విన్నపం ఒకటే, ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఏలేశ్వరం మండలం నుంచి జగ్గంపేట మండలం చెరువులకు వాటర్ని పట్టుకెళ్తున్నారో వాళ్ళ మధ్యలో చిన్న చిన్న రైతులు, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నీరుని ఒకటి వాళ్ళు కూడా అందించాలని మేము ఎంతగానో కోరుతున్నాం. అలాగే మా యొక్క విన్నపం మధ్య ఇక్కడ 10 మంది రైతులు కలిసి ఆ యొక్క విన్నపం లెటర్ని ఆయనకు అందించడం కోసం ఇక్కడ 10 మంది పోగాం.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి ఇక్కడ మండలంలో జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది?
ఇది పత్తిపాడు మండలం అండి. ఇంకా ఎదర ఉందండి జగ్గంపేట మండలం, ఎదర పొంతుంది.
ప్రత్తిపాడు కాదు, ఏలేశ్వరం.
ఇది పత్తిపాడు, ఏలేశ్వరం ఏరియా అది. అంటే నలుగురు రైతులకి మాకు కూడా సన్నకారు రైతులు అందరూ ఉన్నాం. అందరికీ మాకు అందించాలని మేము కోరుతాం.
అంటే ఒకవేళ జగ్గంపేట కాకుండా సన్న చిన్నకారు రైతులకు
అందరికీ ఏది కాకపోయినా మాకు అందరికీ మాకు పెట్టాలని ఏమని కోరుతున్నాం.
ఈ కార్యక్రమం జరుగుతున్నది ఎక్కడండి?
జరుగుతుంది ఇక్కడ పత్తిపాడు ఏలేశ్వరం మండలం.
ఏలేశ్వరం. ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ ఏదైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏలేశ్వరం మండలం ఉందో దానికి సంబంధించి ఏలేశ్వరం మండలం అప్పనపాలెం గ్రామానికి సంబంధించి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అయితే అటు జగ్గంపేట కానీ ఏ రైతాంగానికి నీరు ఇచ్చినా పర్లేదు, కానీ ఇక్కడ ఏదైతే ఏలేశ్వరం మండలంలో అప్పనపాలెనికి మామిడాడికి సంబంధించి మధ్యలో ఏదైతే ఉందో దానికి చిన్న చిన్నకారు రైతులకి ఈ యొక్క నీరు అందించాలని చెప్పేసి వీరు నీటిపారుదల శాఖ మంత్రి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వీళ్ళంతా రావడం జరిగింది. అలాగే మనం ఆల్రెడీ చూడొచ్చు, ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి వీళ్ళంతా పాల్గొన్నారు. ఇప్పుడు రైతాంగానికి సంబంధించిన నిర్ణయాల్ని అలాగే వారిచ్చే రిప్రజెంటేషన్ ఎలాగ ఆమోదిస్తారో నీటిపారుదల శాఖ మంత్రి వీళ్ళంతా కూడా చూపించే ప్రయత్నం చేద్దాం.
మామిడాడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని చెప్పేసి తేలడం 1600 ఎకరాలకి అది సరైనటువంటి ప్లేసులో పెట్టకపోవడం, కొండకాలం వచ్చి దాన్ని వజ్ర పాడు చేయడం వల్ల ఆ స్కీమును తిప్పలేనటువంటి పరిస్థితుల్లో మూతపడ్డాం. తర్వాత పుష్కరకాలం వచ్చింది. ఇక్కడి దాకా కూడా పుష్కరకాలాన్ని మనం తీసుకొచ్చాం, కానీ నీరైతే తేలేకపోయాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఏదైనా ఏలేరు కాలువ కుడి కాలువ తీసుకురావాలి, ఈ ప్రాంతానికి నీరు ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది మా పెద్దన్న గారు. దానికి నేను కూడా చిరు ప్రయత్నం చేయడం జరిగింది, కానీ సాధించలేకపోయాం. ఆ సందర్భంగా ఈ రోజు పండగ దినం అంటే అందుకోసమే గౌరవ మంత్రివర్యులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడిగిందే తడువుగా ఏదైతే రామవరం పురుషోత్తపట్నం సెకండ్ లిఫ్ట్ ఉందో ఏలూరు రిజర్వాయర్లోకి వెళ్ళేటటువంటి పైపును దాని ద్వారా ఇక్కడ ఓపెన్ చేసి మేము చెప్పినటువంటి 5 గ్రామాలకి నీరు ఇవ్వాలి అని చెప్పి 3,500 ఎకరానికి 3,40,00,000తోటి 3,49,900,000తోటి ఈ పథకాన్ని శాంక్షన్ అవ్వడం, టెండర్ పిలవడం, ఈరోజు దానికి గౌరవ మంత్రి గారి యొక్క సువర్ణ హస్తాలతో శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం ఇది అదృష్టంగా భావిస్తూ మరి ఈ సందర్భంగా నిర్వహించుకుంటున్నటువంటి సమావేశానికి గౌరవనీయులు మరి నేను చెప్పినట్టు నాకు మంచి మిత్రులు, ప్రియ మిత్రులు, ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఈఎంసీ మన సిఏ నరసింహరావు గారు వారు ఈ కార్యక్రమానికి చాలా తోడ్పడ్డారు. అలాగే మా ఎస్సీలు రెగ్యులర్ ఎస్సీ గారు కానీ, పోలవరం ఎస్సీ గారు కానీ, శ్రీనివాస్ ఈ గారు కానీ చెప్తా ఉన్నా చేయవలసిన నేను వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
రే రే
అలాగే ఏలూరు ప్రాజెక్ట్ చైర్మన్ వీరబాబు గారు,
చెప్పు. మీటింగ్లో ఉన్నాను, వచ్చేస్తాను ఒక పావు గంట అరగంట పడుతుంది.
పుష్కర ప్రాజెక్ట్ చైర్మన్
ఎత్తిపోతల పథకం మీటింగ్ అవుతుంది.
భాస్కర్రావు గారు, మరి సూరంపాలు రిజర్వాయర్ ప్రాజెక్టు చైర్మన్ రాము గారు,
వచ్చేస్తాను, అక్కడికి వచ్చేస్తాను. అప్పనపల్లిలోనే ఉన్నాను. అక్కడికి వచ్చే ఫోన్, అక్కడికి వచ్చే ఫోన్ చేయి.
ప్రత్యేకంగా కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ అయినటువంటి నవీన్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఇటువంటి సందర్భంలో ముఖ్యంగా ఇది కొసరు మనకి కేవలం 3,500 ఎకరాలకి చివరగా ఉండిపోతున్నటువంటి ప్రాంతానికి నీరు ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని కాంట్రాక్టర్ కూడా మంచి కాంట్రాక్టర్ వచ్చాడు, చాలా ఉత్సాహంతో ఉన్నాడు. నన్ను నేర్పుతున్నాడు ఇతను, ఎప్పుడు పని మొదలు పెట్టుకుంటారండి, ఎప్పుడు పని మొదలు పెట్టుకుంటారండి అని. మంచి చూసి చేద్దాం, కంగారు పడద్దు అని చెప్పి మంత్రి గారు రావాలి దీని మీద. మంత్రి గారు రావడానికి కానీ నరసింహయ్య గారు రావడానికి కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం ఇంకొకటి కూడా నాకుంది స్వార్థం.
ఈ 3,500 ఎకరాలతో మనకు సరిపోలే. 30,000 ఎకరాలు, 31,000 ఎకరం తాళ్ళూరు లిఫ్ట్ 6 సంవత్సరాలు బట్టి నిర్వీర్యం అయిపోయింది. దాని మీదే 14 సీఎంపీలు వేయించుకున్నాను. ఆఖరిని గొడవ కూడా పెట్టుకున్నాను నా నాయకుడితో. మీ సీనియర్లతో ఇదే తలనొప్పి నాకు, మీకేం పని లేదని కూడా ఆయన విసుక్కున్నటువంటి సందర్భం. అయ్యా నేను చాలా తగ్గి ప్రాధాయపడుతున్నాను, నా అవసరం మీరు అర్థం చేసుకోండి. మీరు ఇచ్చినటువంటి మీ మానస పుత్రిక ఇది పుష్కర ఎత్తిపోతల పథకం అన్నది 1,86,000 ఎకరాలకి నీరిచ్చారు మీరు. అందులో 86,000 ఎకరాలు మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆయకట్టు ఉంది. అందులో 31,000 ఎకరం 6 సంవత్సరాలు బట్టి నీరు రాక ప్రతి రైతు కూడా ఆందోళనతోటి ఆతృతతోటి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని సంవత్సరాలు అయితే గింజ కూడా ఇంటికి తెచ్చుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కొన్ని సంవత్సరాల్లో కాలం బాగున్నటువంటి సందర్భంలో మరి పంట తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నా ఈ రోజు చూసుకోండి మనకి ఇప్పుడు మంత్రి గారిని ఖచ్చితంగా ఎలా తీసుకెళ్తాను జగ్గంపేటకి, ఎందుకంటే ఆయన ఇప్పుడు దాకా వచ్చిందంటే కోనసీమలాగా ఉంది, మీకే తెలియదు. కానీ ఈవేళ పూర్తిగా పెట్టుబడి పెట్టేసి అప్పుడే ముచ్చుకలు ఎర్రబడుతున్నాయి. ఏ గింజలు కాదు, చేను అంటే ఎండిపోవడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క చెరువులోనూ కూడా నీళ్ళు లేదు. వర్షం కురిస్తే భగవంతుడు రక్షిస్తే పంటలు పడతాయి మనకి ఈ సంవత్సరం. లేదనుకుంటే ఎంతో ఆతృత పడ్డాము, దీన్ని తొందరగా తీసుకుని వెళ్ళి నీరు కనీసం చివరి ఆఖరి తడికన్నా నీరు ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నంలో ఇప్పుడు కూడా ఉన్నాం. మరి అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో తెలియదు కానీ ఆశిద్దాం. ఇక్కడ ఈ 31,000 ఎకరాలకి కూడా క్యాబినెట్ శాంక్షన్ ఇచ్చారు. ఎంత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులున్నా, ఒత్తిళ్లున్నా కేవలం మన రైతాంగం మీద ఉన్నటువంటి అభిమానంతో, ప్రేమతోటి, ఈ రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయనే క్యాబినెట్ని తెప్పించుకుని మినిస్టర్ గారు మోసుకెళ్లి కేబినెట్ లో అంశాన్ని ఈయన ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు ప్రవేశపెడితే దానికి ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి.
సంతోషం. ఎందుకంటే ఇవాళ మెట్ట ప్రాంతమైనటువంటి ఈ యొక్క జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి అత్యంత వెనకబడినటువంటి శివారు ప్రాంతమైనటువంటి టైలెండ్ ఏదైతే ఉందో ఆ శివారు ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకుని రావాలి, అటు సాగునీరు త్రాగునీరు ఈ ప్రాంతానికి కూడా అందించి సస్యశ్యామలం చేయాలనేటువంటి ఆలోచనతో అడుగడుగునా పనిచేసేటువంటి జ్యోతుల నెహ్రూ గారి యొక్క నియోజకవర్గానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా రాజకీయాల్లో జ్యోతుల నెహ్రూ గారిని ఎప్పుడు కూడా ఒక స్ఫూర్తిగా, నేను ఒక పని చేసేటువంటి వ్యక్తిగా, ఒక నిర్భయంగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడేటువంటి వ్యక్తిగా, అభివృద్ధిని ఎట్లా చేసి చూపించాలో తెలియజేసేటువంటి వ్యక్తిగా, మరి గత ఎన్నో సంవత్సరాల నుంచి నేను చదువుకుంటున్నటువంటి రోజుల నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారిని కూడా నేను చాలా దగ్గర నుండి గమనించడం జరిగింది. అందుచేతే జ్యోతుల నెహ్రూ గారు అంటే ఎప్పుడు కూడా ఒక గౌరవం, ఒక అభిమానం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆయన యొక్క సీనియారిటీ కానీ, అదేవిధంగా ఆయన యొక్క అనుభవానికి కానీ, ఆయనకున్నటువంటి విషయ పరిజ్ఞానానికి కానీ, మరి ఎప్పుడో ఎప్పుడో ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి జ్యోతుల నెహ్రూ గారు ఎప్పుడో వెళ్ళాలి. కాకపోతే ఈస్ట్ గోదావరిలో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది సామాజిక వర్గంలో. అంచేత జ్యోతుల నెహ్రూ గారిని మరి ఈ రోజు కూడా మరి కలియుగ దైవం మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి తనకి సేవలు అందించేటువంటి కార్యక్రమంలో మరి ఇవాళ జ్యోతుల నెహ్రూ గారిని కూడా భాగస్వాములు చేసుకోవడం, ఆ రకంగా భగవంతుడే మరి ఆయన పిలిచి ఆ సేవలు అందించేటువంటి కార్యక్రమం మరి భాగస్వాములు అంటే ఆయన ఏదైతే ఉందో మరి దాన్ని పరిపూర్ణం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నెహ్రూ గారు మరి ఇవాళ 3,49,00,000 రూపాయలు ఈరోజు దీనికి నిధులు సమీకరించి ఈ యొక్క ప్రాంతానికి, ఎందుకంటే ఇప్పుడే నేను చూసాను ఏదైతే ఈ లిఫ్ట్ ద్వారా మామిడి చెరువుకి నీరు అందించడమే కాదు, దీని నుంచి లింక్ గా అంటే ఏదైతే సీతారాముడి చెరువు, తర్వాత ఏదైతే జగ్గవాణి చెరువు, తర్వాత అచ్చెన్న చెరువు, ఇట్లా ఏదైతే లింక్ గా 4 చెరువుల్ని లింక్ చేసుకుంటూ ఈ గ్రామాల్ని శివారు ప్రాంతాల్ని కూడా సస్యశ్యామలం చేసేటువంటి ఈ యొక్క ఎత్తిపోతల పథకానికి నిజంగా మరి జ్యోతుల నెహ్రూ గారు, ఎందుకంటే డెల్టా ప్రాంతానికి సకల సౌకర్యాలు ఉన్న ప్రాంతాలకు నీరు ఇవ్వడం కాదు, ఇటువంటి శివారు ప్రాంతానికి కూడా నీరు అందించడం అని అంటే నిజంగా అది జ్యోతుల నెహ్రూ గారి వల్లే సాధ్యమైంది. ఆయన ఒక రకంగా చెప్పాలంటే అపర భగీరథుడు. అంటే ఇటువంటి ప్రాంతానికి ఇచ్చినటువంటి వాళ్ళు అంటే ఎవరికి అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చేవాడే నిజమైనటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు అనే విషయాన్ని కూడా మరొక్కసారి కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన మొట్టమొదటి పర్యటన క్షేత్రస్థాయి పర్యటన పోలవరం పెట్టుకున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారంలోనే పోలవరం ప్రాజెక్టుకు వచ్చారు ఆయన. వచ్చి ఆ పోలవరం ప్రాజెక్ట్ అంతా కూడా రివ్యూ చేసుకుని ఆ ఏదైతే మీటింగ్ హాల్లో అధికారులతోటి ఏజెన్సీలతోటి, ఎందుకంటే అప్పటికి పోలవరం ఎప్పటికి పూర్తవుతుందో తెలియనటువంటి పరిస్థితి. ఇది మనం చెప్పడం కాదు, ఆ రోజునటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి చెప్పాడు, పోలవరం ఎవ్వరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాదని ఆ రోజునటువంటి ఇరిగేషన్ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి. పోలవరం 0.5% 0.25% కాదు అని ఇంకొక ఇరిగేషన్ మంత్రి, అంటే వాళ్ళు చెప్పినట్టు భాష మనం మాట్లాడలేము. మరి అటువంటి పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమని ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా అసెంబ్లీలోనే పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు విజిట్కి వచ్చి ఆ రివ్యూ చేసుకున్నటువంటి సమయంలో మరి ఏదైతే అధికారులు ఏజెన్సీల సమీక్ష సమావేశం అయ్యి ఆ యొక్క ప్రాజెక్టు రివ్యూ సమావేశం ముగిసిన వెంటనే మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకా మళ్ళీ విజయవాడ వెళ్ళేటువంటి సమయంలో మళ్ళీ వెంటనే ఆ రోజే జ్యోతుల నెహ్రూ గారు అంటే ఫస్ట్ మీటింగ్ లోనే ఫస్ట్ విజిట్ లోనే ఆయన ఒక రిప్రజెంటేషన్ పట్టుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం.